జరిగింది.
జంగారెడ్డిగూడెం పట్టణంలో ప్రజలను ఒక వానరం ఆశ్చర్యానికి గురి చేసింది. పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న దీక్షా శిబిరానికి ఒక వానరం చేరుకుని తన సంఘీభావాన్ని తెలిపింది. అంతేకాకుండా నిరసనకారుల వద్ద నుంచి వినతి పత్రాన్ని కూడా స్వీకరించింది. దీనిని గమనించిన ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన సమ్మె పదిహేనవ రోజుకు చేరుకుంది. మంగళవారం ఈ దీక్షా శిబిరం వద్ద ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. అంగన్వాడీలో నిరసన వ్యక్తం చేస్తున్న సమయంలో ఒక వానరం దీక్షా శిబిరం వద్దకు చేరుకుంది. కొద్దిసేపు అక్కడే ఉండి అంగన్వాడీల నిరసనను తిలకించింది. అదేవిధంగా వారికి మద్దతు తెలియజేస్తున్నట్లుగా హావభావాలు పలికించింది. అనంతరం అంగన్వాడీలు ఇచ్చిన వినతి పత్రాన్ని స్వీకరించింది. దీంతో సమ్మె చేస్తున్న అంగన్వాడీలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు.